వాగర్థావివ సంపృక్తు వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 మార్చి నెల 29వ తారీఖు శనివారం రోజున అమావాస్య రోజు షష్ఠ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది. రాహు శనులు కలుస్తున్నారు. ఆ రోజు శనివారం అయింది, అమావాస్య అయింది. సహజంగానే మనకు అష్టగ్రహ కూటమి కానీ, సప్తగ్రహ కూటమి కానీ, షష్ఠగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ ఇలాంటి సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటి వల్ల పెద్దగా నష్టాలు కష్టాలు వచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి, రానటువంటి సందర్భాలు కూడా మనకు కనిపిస్తాయి. ఇది అస్ట్రాలజీ పరంగా ఒక అరుదైనటువంటి సంఘటనగా చెప్పుకోవచ్చు. మరి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఏమైనా అవాంతరాలు కానీ, ప్రకృతి విపత్తులు కానీ, దేశ సరిహద్దుల్లో ఏమైనా యుద్ధ వాతావరణం కానీ ఇలాంటివి ఏమైనా సంభవించడానికి, లేకపోతే కరోనా లాంటి అంటురోగాలు కానీ వస్తాయా అని చాలామందికి అనుమానాలు, సందేహాలు. నిజానికి ఈ షష్ఠగ్రహాలు అనగా 6 గ్రహాలు మీనరాశిలో సంభవిస్తున్న మాట వాస్తవం. 29వ తారీఖు ముందు రోజు వరకు కూడా, 28వ రోజు వరకు కూడా అక్కడ రాహు ఉన్నాడు, రవి ఉన్నాడు, బుధుడున్నాడు, శుక్రుడున్నాడు, చంద్రుడున్నాడు. శని భగవానుడు మాత్రమే కుంభరాశి నుంచి మీనరాశిలోకి 29వ తారీఖు వెళ్తున్నాడు. ఈ రకంగా 9 గ్రహాలు చేరడం వల్ల సూర్య భగవానుడు ఎక్కడ ఉంటే ఆయన సామీప్యానికి ఇతర గ్రహాలు ఏవైనా చేరితే అవి అస్తంగత్వం చెందుతాయి, అనగా తమ ఉనికిని కోల్పోతాయి, తమ శక్తిని కోల్పోతాయి. అందుకే మనం కొన్ని సందర్భాల్లో గురుమూఢమి, శుక్రమూఢమి ఉన్నప్పుడు వివాహాది కార్యక్రమాలు, శుభకార్యాలు చేయకూడదు అని జ్యోతిష్య పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే దీని అర్థం అక్కడ రవి భగవానుడికి దగ్గరగా గురువు చేరినప్పుడు గురువు తమ ఉనికిని కోల్పోయి గురుబలాన్ని ఇవ్వడు, దాన్ని గురుమూఢమే అంటాం. అలాగే శుక్రుడు రవికి సామీప్యానికి వెళ్ళిపోయి తన ఉనికిని కోల్పోయినప్పుడు శక్తిహీనమైపోయినట్టు దాన్ని శుక్రమూఢమి అంటాం, శుక్రబలం ఉండదు అని దాని అర్థం. ఈ కారణం చేత సూర్యభగవానుడికి దగ్గరగా బుధుడు, శుక్రుడు, ఇక చంద్రుడు సూర్యుడికి దగ్గరగా వస్తే అమావాస్య ఏర్పడుతుంది. ఈ కారణాల చేత వీటి యొక్క శక్తులన్నీ కూడా కోల్పోతున్నాయి. సహజంగానే మీనరాశిలో బుధ సంచారము బలహీనపడతాడు కనుక ఇందులో ఏ గ్రహానికి బలం ఉండేటువంటి అవకాశం లేదు. కాస్త బలం కలిగినటువంటి గ్రహం ఏదన్నా ఉందంటే ఒక సూర్య భగవానుడు. ఇప్పుడు అక్కడికి శని వచ్చి చేరుతున్నాడు, రాహు ఉన్నాడు. ఈ రాహు, శని, రవిల యొక్క ప్రభావం కొంత ఉంటుంది. అయితే 29వ తారీఖున ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. 30వ తారీఖున మనకు విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ వచ్చింది. 31 సాయంత్రానికంతా చంద్రుడు మేషరాశిలోకి వెళ్ళిపోతున్నాడు మీనరాశి నుంచి. చంద్రుడు వెళ్ళిపోతే ఇంక మిగిలినవి పంచగ్రహాలు, అనగా 5 గ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఏప్రిల్ 13 నాటికి రవి గ్రహము మేషరాశిలోకి వెళ్ళిపోతుంది. ఇక మిగిలిన గ్రహాలు ఏమున్నాయి అక్కడ? ఇక బుధుడికి శుక్రుడికి శక్తి లేదు, చంద్రుడు వెళ్ళిపోయాడు, రవి కూడా ఏప్రిల్ 13న వెళ్ళిపోతున్నాడు. రవి వెళ్ళిపోయినప్పుడు రాహు శనులు మాత్రమే అక్కడ ఉంటారు. వాటి ప్రభావం కొంతవరకు ఉంటుంది. మరి ఈ దేశకాల పరిస్థితుల మీద మనము ఆలోచించినప్పుడు ఈ రాహు శనుల ప్రభావం, లేకపోతే ఏప్రిల్ 17 వరకు రవి శని రాహువుల ప్రభావం ఎలా ఉంటుంది అని ఆలోచిస్తే, మన దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుతూ ఉంటే వారికి రాహువు కారణంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అక్కడ ఏదైనా వారు అసౌకర్యాలను వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక అంటే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, విదేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగులు కానీ, విదేశాలతో మనకు ఉన్నటువంటి వ్యాపార సంబంధాలు కానీ, వ్యాపారవేత్తలకు కానీ కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇది కూడా మే 18 వరకు మాత్రమే. ఇక మిగిలింది ఇంకొక ప్రధానమైనటువంటిది అవినీతికర కార్యక్రమాలు చేసేవారు, అనగా ఈ బెట్టింగ్ వ్యాపారాలు కావచ్చు, స్మగిల్డ్ వ్యాపారాలు కావచ్చు, మల్టీ లెవెల్ మార్కెట్లు కావచ్చు, ఇలాంటి స్కాములు ఎవరైతే చేస్తున్నారో దురాశతో, అత్యాశతో, ఈజీ మనీకి ఆశపడి ఎవరైతే సులభంగా మనీని సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి అని తప్పుడు పనుల ద్వారా ఆదాయాన్ని ఆశించి ఇలాంటి అన్యాయము, అధర్మ కార్యక్రమాలకి ఎవరైతే చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి పాల్గొంటున్నారో వీరికి ఈ మే 18 వరకు వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల, ఈ రాహు శనుల ప్రభావం వల్ల. కనుక వీరు జాగ్రత్తగా ఉండాలి. నీతిగా నిజాయితీగా కష్టపడి పనిచేసే వారికి ఎలాంటి ఇబ్బందులు రావడానికి అవకాశం లేదు. సహజంగా ఎక్కడైనా ఈ మంచు తుఫాన్లు లాంటివి ఏమన్నా ఏర్పడితే ఏర్పడడానికి అవకాశం ఉంది. అది హిమాలయ ప్రాంతాల్లో ఎక్కడైతే మంచు ఉంటుందో అవి కరిగిపోవడం వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు, సుడిగాలులు ఏదైనా రావడానికి అవకాశం కనిపిస్తుంది. రాళ్ల వర్షం అంటే వడగండ్ల వర్షం రావడానికి, ఉరుములు మెరుపులు పిడుగులతో కూడినటువంటి వర్షాలు రావడానికి అసందర్భంగా అవకాశం కనిపిస్తుంది. ఇంతకు మించి వేరే రకమైన ఇబ్బందులు ఏవీ లేవు. ఇవన్నీ కూడా సహజంగా మనము గత అనేక సంవత్సరాలుగా చవి చూస్తున్నటువంటి దుర్ఘటనలే. కాబట్టి కొత్తగా ఈ దేశానికి వచ్చే ప్రమాదము ఏమీ లేదు షష్ఠగ్రహ కూటమి వల్ల. ఇక షష్ఠగ్రహ కూటమి వల్ల 12 రాసుల మీద ఏదైనా ప్రభావం చూపుతుందా అంటే తప్పనిసరిగా 12 రాసుల మీద కొంత ప్రభావం చూపడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ షష్ఠగ్రహ కూటమి 2025 మార్చి 29వ తారీఖు శనివారం అమావాస్య రోజున మీనరాశిలో ఏర్పడడం వల్ల ఈ 12 రాసుల వారి మీద వాటి ప్రభావం ఎలా ఉంటుంది? ఇది కూడా ఏప్రిల్ 18 వరకు ఒక రకంగా ఉంటుంది. ఏప్రిల్ 14, 18 తర్వాత మే 14 వరకు ఒక రకంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాని పూర్తి తీవ్రత కూడా కనపడడం లేదు.
మేషరాశి వారికి ఈ షష్ఠ గ్రహ కూటమి 12వ రాశిలో మీనరాశిలో జరుగుతోంది. ఈ కారణం చేత వీరికి కాస్త ఖర్చులు అధికమయ్యే ఆలోచనలు కనిపిస్తుంది. అనగా ఖర్చులు ఎక్కువ పెట్టే సూచన కనిపిస్తుంది. ఖర్చు అంటే కేవలం ధనాన్ని ఖర్చు చేయడం మాత్రమేనా కాదు, వీరి ఆలోచనలు కావచ్చు, వీరి శక్తి కావచ్చు, ప్రతిభ కావచ్చు, సమయం కావచ్చు, అమూల్యమైనటువంటి ఇవన్నీ కూడా వృధా కావడానికి అవకాశం కనిపిస్తుంది. శని భగవానుడు వచ్చాడు కనుక మేషరాశి వారికి 12వ ఇంట్లో ఏలినాటి శని ప్రారంభమైంది కనుక భయపడాల్సిన పని లేదు. పని భారము, శ్రమ అధికమవుతుంది. తద్వారా కొద్ది శారీరకమైనటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. నడుము నొప్పులు, కాలు నొప్పులు, మెడ నొప్పులు లాంటివి, లేకపోతే జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు, శరీరంలో ఒక రకమైనటువంటి బద్ధక స్వభావం పెరగడము, ఇలాంటి లక్షణాలు ఈ మేషరాశి వారికి కొద్దిగా కనిపిస్తాయి. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగాల్లో పని భారం పెరుగుతుంది, లేక ఉన్న ఉద్యోగంలో పని అధికమవుతుంది, పని ఒత్తిడి ఉంటుంది. దానికి తగిన ఫలితాన్ని కూడా వీరు పొందగలుగుతారు. కనుక మేషరాశి వారు కష్టానికి తగినటువంటి ఫలితాన్ని అందుకోగలుగుతారు. నూతన అవకాశాలు, పని పెరిగే సూచనలు కనిపిస్తుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల కొద్దిగా శారీరక శ్రమ, అలసట, శారీరక పీడ రావడానికి అవకాశం ఉంది. కనుక వీరు ఏమైనా అవకాశం ఉంటే శనీశ్వర దర్శనం చేసుకోండి, లేకపోతే శివ పూజలు శనివారం రోజు నిర్వర్తించండి. ఇక వృషభ రాశి వారికి 11వ భావంలో ఈ షష్ఠ గ్రహ కూటమి ఏర్పడుతుంది. 11వ భావంలో షష్ఠ గ్రహ కూటమి వృషభ రాశి వారికి ఏర్పడుతుంది. 6 రాశులు 11వ భావంలో ఉండడం చేత అన్ని లాభదాయకమైనటువంటి పనులు కనుక నూతన ఉద్యోగాలు వస్తాయి, విదేశీ వ్యవహారాలు బాగుంటాయి, ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ ఆదాయాన్ని అందుకుంటారు. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక వృషభ రాశి వారికి 100% శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ సంవత్సరం వారు ఉన్న ఉద్యోగాల్లో, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని అందుకుంటారు. తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి, అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఏదైనా స్థిరాస్తులు సంపాదించుకోవడానికి కూడా ఇది సరైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. వారికి ఎటువంటి పరిహారాలు కూడా నిర్వర్తించాల్సిన అవసరం లేదు. ఇక మిథున రాశి వారికి దశమ భావంలో ఈ షష్ఠ గ్రహ కూటమి ఏర్పడింది, అనగా మీనరాశిలో. మరి మిథున రాశి వారికి ఈ షష్ఠ గ్రహ కూటమి వల్ల పని పెరిగే సూచన కనిపిస్తుంది. రకరకాలుగా ఆదాయ వనరులు పెరుగుతాయి, రకరకాలుగా అవకాశాలు వస్తాయి, రకరకాలుగా ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఇందులో మీకు సరి అయినటువంటి మీరు చేయగలిగిన పనులను ఎన్నిక చేసుకొని ఆ పనులను చేసి మీరు ఆ సమయాన్ని, మీ తెలివితేటల్ని, మీ ప్రతిభను సద్వినియోగం చేసుకుని తద్వారా మీరు మంచి ఫలితాలు అందుకునే ప్రయత్నం చేయండి. కనుక మిథున రాశి వారికి కూడా మంచి ఫలితాలు రావడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. కాకపోతే దశమ భావంలో శని రాహువులు ఉన్నారు కనుక దుర్గాదేవి దర్శనం, దుర్గాదేవికి కుంకుమ పూజలు, అలాగే ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం నిర్వర్తించుకుంటే మరింతగా మంచి ఫలితాలు రావడానికి మిథున రాశి వారికి అవకాశం ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి భాగ్యభావంలో 9వ ఇంట ఈ షష్ఠ గ్రహ కూటమి ఏర్పడుతుంది. ఇక్కడ రవి కూడా ఏప్రిల్ 13 వరకు ఉన్న కారణం చేత రవి రాహు శనుల కలయిక వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి.
రాజకీయపరమైనటువంటి మీకు లాభాలు రావడానికి, అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగాలు రావచ్చు, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావచ్చు. మీ శ్రమకు కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఆదాయము అందుబాటులో ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. కనుక మీరు కూడా సంతోషంగా ఉండే అవకాశం ఉంది. ఒక్క సూర్య భగవానుడి యొక్క రాహువు యొక్క ప్రభావం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. నిత్యం సూర్య ఆరాధన చేయండి, సూర్య నమస్కార ఆసనాలు చేసుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. అలాగే దుర్గాదేవికి కుంకుమ పూజలు నిర్వర్తించండి. ఆ చిన్న దోషం నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక సింహరాశి వారికి అష్టమ భావంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. వీరికి కొద్ది సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఈ షష్ఠగ్రహంలో అనగా 6 గ్రహాల కూటమి అష్టమ భావంలో ఏర్పడడం చేత వీరికి కొన్ని దీర్ఘకాలికమైన అనారోగ్యాలు ఇప్పుడు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అనారోగ్యాల విషయంలో వీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తండ్రి గారి ఆరోగ్యం విషయం కావచ్చు, లేకపోతే వీరికి సంబంధించినటువంటి దీర్ఘకాలికమైన అనారోగ్యాలు కావచ్చు, ఏదైనా వీరికి రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం కానీ, ఆకస్మికంగా ఖర్చులు పెరగడం కానీ, అనారోగ్య సూచనలు కానీ వీరికి కానీ వ్యక్తిగతంగా కానీ కుటుంబ పరంగా కానీ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో సింహరాశి వారికి కూడా ఇది అష్టమ భావంలో జరుగుతుంది కనుక షష్ఠగ్రహ కూటమి అనుకోకుండా ఆకస్మికంగా మంచి అవకాశం కానీ ఆదాయం కానీ రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ సింహరాశి వారు ఈ షష్ఠగ్రహాలకు సంబంధించే కాకుండా ఉన్నటువంటి నవగ్రహాలకి నవగ్రహ శాంతి చేసుకోవడం మంచిది, సూర్య ఆరాధన చేసుకోవడం మంచిది, దుర్గా ఆరాధన చేసుకోవడం మంచిది. అలాగే శని భగవానుడి కోసం ఆంజనేయ స్వామి ఆలయంలో శనివారం రోజు తమలపాకుల పూజ నిర్వర్తించుకుని సుందరకాండ పారాయణం చేసుకోండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ అష్టగ్రహము అష్టమ భావములో ఏర్పడినటువంటి షష్ఠగ్రహము యొక్క ప్రభావం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక కన్యారాశి వారికి సప్తమ భావంలో అనగా ఏడవ భావంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. వీరికి కూడా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం ఆదాయం పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా వీరు పదోన్నతులు పొందడానికి, లాభాలు అందుకోవడానికి ఎంతగానో అనుకూలంగా ఉంది. కానీ తండ్రితో కానీ, ప్రభుత్వ సంబంధించిన వ్యక్తులతో కానీ, ప్రధాన అధికారులతో కానీ మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి తోటి రాజకీయ నాయకులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ఆత్మీయులతో, మిత్రులతో కూడా సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఈ కారణం చేత వీరు శనేశ్వరునికి శనివారం రోజు పూజలు నిర్వర్తించుకోండి, దుర్గామాతకు పూజలు నిర్వర్తించుకోండి, సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల వీరు అనవసరమైనటువంటి అభిప్రాయ భేదాలు, కలహాలు, మనస్పర్ధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక తులారాశి వారికి షష్టమ భావంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. అనగా మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి తులారాశి వారికి అది ఆరవ భావమైంది.
ఇక్కడ ఉన్నటువంటి 6 గ్రహాలు కూడా అనుకూలిస్తాయి. ముఖ్యంగా వీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి. అవన్నీ కార్యరూపం దాలుస్తాయి, ఆచరణ సాధ్యమవుతాయి. పోటీ ప్రపంచంలో వీరు విజయాల్ని సాధించుకోగలుగుతారు. ఏవైనా ఎలక్షన్ లాంటివి జరిగితే రాజకీయ నాయకులు అందులో వారు గెలుపొందడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ పరీక్షలు రాసే నిరుద్యోగులకు ఉద్యోగాల్లో వారు విజయాన్ని సాధించుకొని ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇంటర్వ్యూల్లో కూడా వారు విజయాలు పొందగలుగుతారు. ఏదైనా వ్యాపార సంబంధమైనటువంటి అలాంటి వాటికి వెళ్ళినప్పుడు వీరు ఆ పోటీ ప్రపంచంలో వీరు తప్పనిసరిగా వీధైనటువంటి శైలిలో విజయాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కనుక ఆర్థికంగా బాగుంటుంది, సామాజిక పరంగా బాగుంటుంది, వ్యక్తిగతంగా బాగుంటుంది, కుటుంబ పరంగా కూడా తులారాశి వారికి 100% సుఫలితాలు రావడానికి అనుకూలంగా ఉంది. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఈ తులారాశి వారు ఈ షష్ఠగ్రహ కూటమి షష్టమ భావంలో ఏర్పడడం చేత ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం లేదు. ఇక వృశ్చిక రాశి వారికి పంచమ భావంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. ఇది మీనరాశిలో ఏర్పడుతోంది. ఈ పంచమ భావంలో 6 గ్రహాలు ఉన్నాయి కనుక వీరు ఆశించి చేసేటువంటి పనులు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. ఆత్మీయుల విషయంలో సంతోషంగా కాలం గడుపుతారు. ఇష్టంగా చేసే కార్యక్రమాలు కొన్ని బాగా ఉంటాయి. కాకపోతే ఈ పంచమ భావంలో రవి ఉండడం చేత కొంతమంది అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. అలాగే పంచమ భావంలో రాహు ఉండడం చేత కొన్ని సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేసి కొన్ని ఇబ్బందులు తెచ్చుకునే వారు అవుతారు. సమాజంలో నిందపడడానికి అవకాశం ఉంటుంది. అంచేత మీరు శనేశ్వరునికి పూజలు నిర్వర్తించండి. సూర్య భగవాన్ని ప్రతిరోజు నమస్కరించుకోండి. దుర్గా అమ్మవారు కానీ చాముండేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోండి. లేక అమ్మవార్లకు మీరు గృహంలోనే స్వగృహంలోనే కుంకుమార్చన లాంటి కార్యక్రమాలు చేసి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. అలా చేయడం వల్ల వృశ్చిక రాశి వారు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక చివరిగా ధనుస్సు రాశి వారు. ఈ ధనుస్సు రాశి వారికి చతుర్థ భావంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. కుటుంబపరమైనటువంటి కొన్ని కార్యక్రమాలను నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. అధికంగా ఖర్చులు చేయడం, కుటుంబ సభ్యుల కోసం అధికంగా ఆలోచించడం, ఈ రకంగా దుబారా ఆలోచనలు చేయడానికి ఈ చతుర్థ భావంలో రాహు ఉండడం చేత ధనుసు రాశి వారికి కొద్దిగా దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. అలాగే అర్ధాష్టమ శని దోషం కూడా వీరికి కనిపిస్తుంది. ఈ కారణం చేత ధనుస్సు రాశి వారు శనేశ్వరునికి శనివారం రోజు అభిషేకం నిర్వర్తించండి. కనకదుర్గాదేవి అమ్మవారి గుడికి కానీ లేకపోతే చాముండేశ్వరి అమ్మవారి గుడికి కానీ దర్శనం చేసుకోండి. లేక వారికి కుంకుమ పూజలు నిర్వర్తించండి. శ్రీ సూక్తం కానీ లేకపోతే శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ నిత్యం పారాయణం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మకర రాశి వారికి తృతీయ భావంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది మీనరాశిలో. ఇది సహకార భావం, అందరూ కూడా సహకరించడానికి అవకాశం ఉంటుంది. కనుక విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే మీ కుటుంబంలో పనిచేసే పనివారి సహకారంతో కానీ, వ్యవసాయదారులైనటువంటి రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ లేకపోతే ఉన్న ఉద్యోగులకు కానీ అన్ని రకాలుగాను వీరు ఎక్కువ సుఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. అన్నిట్లోనూ విజయాన్ని సాధిస్తారు, అన్ని అవకాశాలు అందిపుచ్చుకుంటారు, ఆర్థికంగా బలాన్ని పుంజుకుంటారు, ఆరోగ్యంగా సమాజంలో గౌరవ మర్యాదలు తెచ్చుకుంటారు. మకర రాశి వారు కూడా ఎలాంటి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువ సుఫలితాలను పొందడానికి అవకాశం ఉంది. కుంభరాశి వారికి ద్వితీయ భావంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ద్వితీయ భావంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడటం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మాటల ద్వారా కొన్ని కార్యక్రమాలు మీరు పొందగలుగుతారు, అనగా దిగ్విజయంగా నిర్వర్తిస్తారు, సత్ఫలితాలు పొందుతారు. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన ఆదాయాలు సంపాదించుకోవడం కానీ వాటి ద్వారా ఆదాయాన్ని కానీ అందుకోగలుగుతారు. కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, తద్వారా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మీ మాటల ద్వారా చిన్న చిన్న సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక కుంభరాశి వారు 9 గ్రహాలకు నవగ్రహ శాంతి నిర్వర్తించుకోండి, సుందరకాండ పారాయణం చేయండి. ఎందుకంటే కుంభరాశి వారికి ద్వితీయ శని, ఏల్నాటి శని ఉంది కనుక ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు రావడానికి కుంభరాశి వారికి కూడా ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మీనరాశి వారికి వారి రాశిలోనే జన్మరాశిలోనే 6 గ్రహాలు ఉంటున్నాయి కనుక వీటి వల్ల అస్పష్టత ఏర్పడుతుంది. మీనరాశి వారికి కొన్ని అనుకోని సంఘటనలు జరగడం వల్ల లాభాలు అందుకుంటారు, కొన్ని అనుకోని అవకాశాలను కూడా చేజిక్కించుకుంటారు. కానీ ఏది చేసుకోవాలి, ఏ పనిని నిర్ణయించుకోవాలి, ఏ పనిని మనం స్వీకరించాలి అన్న విషయంలో కాస్త అస్పష్టత రావడానికి అవకాశం ఉంటుంది. మీనరాశి వారికి కూడా మంచి ఫలితాలు, మిశ్రమ ఫలితాలు వచ్చినప్పటికీ మీరు కూడా నవగ్రహ శాంతిని నిర్వర్తించుకోండి. జన్మశని ఉంది గనుక శనేశ్వర దర్శనం చేసుకోండి, లేక ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. సూర్యభగవానుడు మీ రాశిలో ఉన్నాడు కనుక సూర్య ఆరాధన చేయండి. రాహు ఉన్నాడు కనుక దుర్గామాతను దర్శించి అమ్మవారికి కుంకుమ పూజ నిర్వర్తించడం వల్ల ఈ మీనరాశి వారు కూడా మరింతగా షష్ఠగ్రహ కూటమి యొక్క దుష్ఫలితాల నుంచి బయటపడి మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులందరూ చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ అనవసరంగా ఈ షష్ఠగ్రహ కూటమి గురించి భయపడకుండా ధైర్యంగా ఈ చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ వచ్చేటువంటి సుఫలితాలని మీరు దాన్ని అంతా కూడా స్వీకరిస్తూ అందరూ కూడా ఆనందంగా అభివృద్ధి పదంలో పయనించాలని సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.